హలో ఫ్రెండ్స్, నేను ఈరోజు మేకల కాడికి అయితే వచ్చిన. మేకలు అయితే ఈ తైలం చెట్లు పొదల్లోకి అయితే వెళ్తూ ఉన్నాయి. ఇక్కడ తోలేసి మళ్ళీ నేను మా పొలంలోకి అయితే వెళ్తాను. అవి తిరిగి వస్తాయా రావనేది ఈరోజు చూడాలి. ఆల్రెడీ ఇంతకు ముందుకైతే ఒకసారి తోలేసినాము. ఇదంతా మేసేసి మళ్ళీ మా దగ్గరికి, అదే మా పొలం దగ్గరికి అయితే వచ్చేసినాయి అన్నమాట. ఈరోజు ఈ పొదలోకి వెళ్తూ ఉన్నాయి, మీరు చూడండి. ఆ పొద చూస్తాం. మనమైతే పోలేము అక్కడికి లోపలికి. చెట్లు అయితే భయంకరంగా ఉంటాయి, అవి వెళ్ళిపోతూ ఉన్నాయి. ఈ చుట్టుపక్కల నాట్లు అయితే అయినాయి. అవి పొదలు మేసేదానికి అవి పొదల్లోకి అయితే వెళ్తూ ఉన్నాయి. ఈ తైలం చెట్లు తోట అనమాట ఇది. అదే నీలగిరి చెట్లు అని కూడా అంటారు. ఈ నీలగిరి చెట్లలోకి వెళ్ళినాయి అనమాట. అక్కడ తెల్ల మేక, ఇక్కడ నల్ల మేక, అదైతే పైకి ఎక్కుతా ఉంది. ఇంకా కొన్ని మేకలు అయితే లోపల ఉన్నాయి. ఇదో ఇక్కడ ఎర్ర మేక, ఇక్కడ ఒక నల్ల మేక, అన్నీ అయితే ఇక్కడే ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, అన్నీ ఇక్కడే ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఈ పొద లోపలికి వెళ్ళినాయి. నేనైతే ఇప్పుడు మా తోట దగ్గరికి అయితే వెళ్తాను. అవి తిరిగి వస్తాయా రావనేది ఈరోజు అయితే చూద్దాం, మీకైతే చూపిస్తా. నేను గొంతిస్తే నా దగ్గరికి వచ్చేస్తాయి. ఈ తోట అంతా తిరిగేసి ఒకసారి చూద్దాం, ట్రై చేద్దాం. అది ఫ్రెండ్స్ చూడండి మీరు తోటని ఎట్లుందో. నేనైతే ఈ పొదల సందన ఎవరైనా, నేనైనా కాదు ఎవరైనా తిరగలేరు. మేకలు మాత్రం వెళ్తూ ఉన్నాయి. చూద్దాం ఒకసారి మన దగ్గరికి వస్తాయా రావనేది. ఓకే ఫ్రెండ్స్, ఎండ అయితే భయంకరంగా కాస్తూ ఉంది. ఇక్కడ చెమటలు కారిపోతా ఉన్నాయి చూడు. ఇలా ఉంటుంది మేకలు మేపేదంటే. ఈజీగా నీళ్ళలో ఉండడం కాదు, అలా ఉంది. నీళ్ళ దాహంగా అయితే ఉంది. నీళ్ళైతే అక్కడ ఉంది అనమాట. అక్కడ ఉంది నీళ్ళు. ఆ నీళ్ళ కాడికి వెళ్ళి నీళ్ళు తాగేసి మనం పొలం దగ్గరికి అయితే వెళ్దాం. మేకలు తిరిగి వస్తాయా లేవనేది మీకైతే చూపిస్తాను లాస్ట్లో. ఇప్పుడు మేసేదానికి వెళ్ళి ఉన్నాయి కదా, ఇప్పుడైతే ఏం తెలియదు. నేను గొంతిస్తూ ఉంటాను. ఆ గొంతు ఇచ్చినప్పుడంతా అవి తిరిగి వచ్చే మూమెంట్ చేస్తాయా లేవనేది నేను గొంతిస్తే అవి తిరిగి వస్తాయి. అదే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఇక్కడ నీళ్ళైతే తాగేసి, ఇక్కడ ఉన్నది నీళ్ళు తాగేసి పొలం దగ్గరికి వెళ్దాం.
ఇదంతా నాట్లయినాయి మా సైడు. అంతా మెట్ట ప్రాంతాలు ఇవి. ఇవి మాగాని భూములు అయితే కాదు, మెట్ట భూములు. కాకపోతే మోటరు నీళ్ళు వసతి ఉండేవాళ్ళు ఈ నాట్లు అయితే నాటు వేసుకుంటుంటారు. మిగిలిన వాళ్ళు వేరుశనగ ఇలాంటివి వేసుకుంటారు. మేమైతే మాడి తోట కాబట్టి మేమైతే ఏం చేయలేదు. మాడి తోటల మధ్యలో ఏం చేయను వీలైతే అవదు. ఇక్కడ ఉంది వాటరు, బాటిళ్ళల్లో నీళ్ళు, మోటార్ నీళ్ళు అనమాట. తాగేస్తాం. ఇది తాగేదానికి పట్టున్నాం ఈ క్యాన్లో నీళ్ళు. ఇది వేరే వాళ్ళది మోటరు. ఇక్కడైతే తాగుతూ ఉంటాం మేము ఎప్పుడైనా ఇట్లా వచ్చినప్పుడు ఇక్కడైతే తాగుతాం. అది ఫ్రెండ్స్, తాగేసి వెళ్ళిపోదాం. బాటిల్ కట్ చేసి ఆ క్యాన్లో వేసి పెట్టున్నారు. ఇది మామూలుగా అందరికీ మా పక్కన పక్కన కాయలు కాబట్టి అది మనం తాగొచ్చు. తాగేదానికనే ఆ క్యాన్ అయితే ఆడ పెట్టున్నారు. ప్యూర్ నీళ్ళు అయితే రాదు. ఏదో మనం పొలం దగ్గర ఎండలకి పనులు చేసుకుంటుండేటప్పుడు ఖచ్చితంగా అయితే తాగాల్సిందే ఏ నీళ్ళైనా. అంటే అట్లని ఆ డస్ట్ నీళ్ళంతా తాగరు. వాటర్ నీళ్ళల్లో ఒక క్యాను ఒక బిందె పెట్టుంటారు. ఆ బిందెల్లో నీళ్ళు తాగాలి. ఈడి ఎండకి ఎవరైనా వస్తే కూడా తాగుతారనమాట. అందుకని అక్కడ పెట్టున్నారు. ఇది మాకు పక్కన పొలమే కాబట్టి మేము కూడా ఇక్కడ వచ్చి తాగుతూ ఉంటాం. అదే ఫ్రెండ్స్, పొలాల మధ్యలో తిరిగే వాళ్ళ ఒక కష్టం అనేది. ఇప్పుడు ఒకటి మర్చిపోయినాము, బాటిల్ అయితే ఎత్తుకోవాలి. మన బాటిల్ అక్కడికి కావాలి కదా, అందుకు అది మర్చిపోయినాము. బాటిల్ అయితే ఎత్తుకునేస్తాం మనం ఇప్పుడు. బాటిల్ అయితే ఏడుంది, బాటిల్ అయితే ఎత్తుకున్నాం. ఈ బాటిల్ నీళ్ళు మనం అక్కడ పనిచేస్తే మనకైతే ఈరోజు పనికి వస్తుంది అనమాట. అంటే డైలీ వచ్చేటప్పుడు అంతా ఇది వస్తే, అంటే మీరు ఈ రోజైనా ఎప్పుడు ఉంటుంది అనే కామెంట్లు అయితే చేయొద్దండి. అంటే డైలీ వస్తాం కదా, మేకల దగ్గరికి వచ్చినప్పుడు ఇదే విధంగా చేస్తాం. పొలంలో పని చేస్తే కూడా ఇదే విధంగా చేస్తాం. వీళ్ళైతే ఏడైతే మోటార్ ఉంది కాబట్టి వీళ్ళు పట్టి పెడతారు. అయితే పొలం దగ్గరికి వచ్చేసిన, నేనైతే పొలం దగ్గరికి వచ్చేసిన నీళ్ళు తీసుకొని. మేకలు అయితే అక్కడే ఉన్నాయి. అవి ఆ లోపల ఉంటాయి, మనకైతే కనబడవు. అవి తిరిగి మళ్ళీ నా దగ్గరికి వస్తాయా రా అనేది లాస్ట్ ఎండ్లో అయితే మీకు చూపిస్తాను. అక్కడైతే వస్తూ ఉన్నాయి, అక్కడ వస్తా ఉన్నాయి చూడు. ఒకటి తెల్లదైతే బయట వచ్చింది, నల్లవే ఆ చెట్ల సందన మీకు ఆల్రెడీ కనబడుతూ ఉంది చూడండి. తెల్లదైతే బాగా వచ్చేసింది గిన్నె మీదకి, నల్లవైతే ఆ చెట్ల మధ్యలో ఉన్నాయి, మీకు కరెక్ట్గా తెలుస్తుంది. అక్కడ ఉన్నాయి. తెల్లదైతే వచ్చేసింది ఫ్రెండ్స్. ఇంక నల్లవైతే చెట్లల్లో ఉంది, అవి వచ్చేస్తాయి. దగ్గరికి వచ్చినాకైతే చూపిస్తా. మేకలు అయితే వచ్చేసినాయి ఫ్రెండ్స్ ఇక్కడికి నా దగ్గరికి. మీకు కనబడుతున్నదో లేదో చూడండి, నేను చూపిస్తా ఉన్నాను. ఇంకా పొలాల మీదకి వచ్చేసినాయి ఆ చెట్లలో నుండి. అదే ఫ్రెండ్స్, మేకలు అయితే ఇంకా నా దగ్గరికి అయితే వచ్చేస్తాయి. రండ్రా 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 వచ్చేసినాయి, మీకు చూపిస్తా. ఆ పొలాల మీదకి వచ్చేసినాయి చూడండి. జూమ్ చేసి చూపిస్తాను. అదే ఫ్రెండ్స్, జూమ్ చేసినాను కదా, వచ్చేసినాయి చూడండి మేకలు. ఇక నేను పిలుస్తూ ఉంటే వచ్చేస్తాయి నా దగ్గరికి. అలా ఉంటాయి మేకలు అయితే, మా మేకలు. ఆ విధంగా మరపుతాము. ఇవే కాదు, ఇంక 10 మేకలైనా 15 మేకలైనా అదేవిధంగా వదిలితే మేసేసి మన దగ్గరికి అయితే వచ్చేయాలి. ఆ విధంగా అయితే అలవాటు చేస్తాం వాటిని. అదే ఫ్రెండ్స్ ఈవేళ వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆల్ అని వస్తుంది, ఆల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి అప్డేటు మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. వచ్చేసినాయి ఫ్రెండ్స్ నా దగ్గరికి. ఇలా వచ్చేస్తాయి అన్నమాట. అవి ఎక్కడ చుట్టినా వచ్చేస్తాయి. ఈ దారిలో వచ్చినాయి అన్నమాట, ఈ దారిలో వచ్చినాయి. ఇప్పుడు ఇక్కడ ఆకు కొడుతున్నాను కాబట్టి ఆకు అయితే మేస్తా ఉన్నాయి.
ఎక్కడ చుట్టినా మా గొంతు ఇంట వచ్చేస్తాయి, మేము పిలుస్తూ ఉంటాము. అదే ఫ్రెండ్స్ ఇవాల్టి వ్లాగ్ అయితే చూడండి. 10 మేకలైనా కూడా అప్పుడైనా కూడా మీకు ఇదే విధంగా ఒక వీడియో అయితే చేస్తాను. 10 మేకలు కూడా ఏ విధంగా వస్తాయని. ఇప్పుడు నా 5 మేకలతో రావచ్చు అనుకుంటారేమో, కానీ 10 మేకలైనా కూడా నేను ఒక వీడియో అయితే చేసి పెడతాను. 10 మేకలైనా కూడా వచ్చేస్తాయి. అది మనం అలవాటు చేసే విధానంలో ఉంటుంది అన్నీ. నా వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆల్ అని వస్తుంది, ఆల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి అప్డేటు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంటికైతే వెళ్ళిపోదాం. బాయ్.